ఇప్పుడు ఒక మనిషి కావాలన్నప్పుడు వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవాలనుకుంటారు కాబట్టి yeah, Lavanya is here with us on the phone. Lavanya garu, Lavanya garu, I have with me ఇక్కడ ప్రీతి, ఉదయ్ ఉన్నారు నాతో పాటు,
yeah, ఉన్నానండి. ఆహా ఆహా,
అండ్ శేఖర్ ఉన్నారు, శేఖర్ బాషా కూడా. లావణ్య గారు, ఎందుకు ఇన్ని అలిగేషన్స్ ఎందుకు వస్తున్నాయి లావణ్య గారు మీ మీద?
అవును, డెఫినెట్ గా మీరు చూస్తుండాలి. అలిగేషన్స్ అని మీరే అంటున్నారు, అవి డెఫినెట్ గా అలిగేషన్స్. ప్రీతి అనే అమ్మాయి ఫస్ట్ చేస్తున్న అలిగేషన్స్ లో నేను అమ్మాయికి మా ఇంట్లో డ్రగ్స్ ఇచ్చాను, బలవంతంగా నోట్లో పెట్టాను అంటున్నారు. అది చాలా పచ్చి అబద్ధం అండి. లావణ్యతో కాదు, లావణ్యకు ముందు అమ్మాయి డ్రగ్స్ ఉన్నాయి, డ్రగ్స్ అలవాటు ఉంది అన్నది. నేను మీకు ఎంతమంది పేర్లతో రైట్ now videos evidences పంపిస్తున్నాను.
నో. but
అవి ఛానల్ ప్లే చేయండి. ఈ ఛానల్లో కాదు, అన్ని ఛానల్లో.
కాదు అమ్మ, ఒకసారి లావణ్య లావణ్య
వాళ్ళ పైన ఇప్పుడు ఎఫ్ఐఆర్ కూడా అవుతుంది.
మీ పర్సనల్ విషయాలు బయటకి
లావణ్య
ఎన్డీపీఎస్ యాక్ట్ లో వాళ్ళ పైన సెక్షన్స్ కూడా పడుతున్నాయి.
తీస్తే బాగుంటుంది. మా పర్సనల్ విషయాలు తీయడం దేనికి?
అనవసరంగా నా జీవితంలోకి వచ్చి సంబంధం లేకుండా మాట్లాడుతున్నారు. ఆ ఫేక్ అకౌంట్స్ కి నాకు కూడా సంబంధం లేదు. సైబర్ క్రైమ్ లో నేనే కంప్లైంట్ ఇచ్చాను. ఆ ఫేక్ అకౌంట్స్ ఎవరు ఏంటి, అసలు ఫేక్ అకౌంట్స్ నిజంగా వచ్చాయా, ఆ ఫేక్ అకౌంట్ కి నాకు సంబంధం ఉందా, నేను క్రియేట్ చేశానా లేదా అన్నది కూడా ప్రూవ్ అవుతుంది.
లావణ్య ఒక్క విషయం చెప్పండి.
మీరు అలా ఎవరు పడితే వాళ్ళు తీసుకొచ్చి స్టూడియోలో కూర్చోపెట్టి నా గురించి
లావణ్య లావణ్య
ఫోన్, ఉదయ్ ఫోన్ గురించి అడగండి.
మాట్లాడిపిస్తుంటే మన స్టూడియో వాల్యూ తగ్గిపోవడం తప్ప ఏముండదు. ప్రీతి వాళ్ళ హస్బెండ్ చనిపోయి ఎన్ని రోజులు అవుతుంది?
మన స్టూడియో కాదండి ఇది, ఇది ఒక్క నిమిషం. లావణ్య గారు, లావణ్య గారు
ప్రీతి వాళ్ళ హస్బెండ్ చనిపోయి ఎన్ని రోజులు
That's fun.
మీకు రైట్, లావణ్య గారు ఒక్క విషయం చెప్పండి.
అవుతుంది అడగండి.
ఇప్పుడు ఉదయ్ గారు ఫోన్ మీ దగ్గర ఉందా లేదా?
తన తమ్ముడు నిన్న నాకు ఫోన్,
ఉదయ్ నాకు డబ్బులు ఇవ్వాలండి, 50,000 అందుకుంది ఫోన్.
Crazy nice.
Uday నాకు డబ్బులు ఇవ్వాలి.
సో నిన్న వాళ్ళ తమ్ముడు నాకు కాల్ చేశాడండి.
డబ్బులు ఇవ్వకుండా ఫోన్ నా దగ్గర ఉంటే కంప్లైంట్ ఇవ్వమనండి, కంప్లైంట్ ఇవ్వమనండి.
వాళ్ళ తమ్ముడు నాకు కాల్ చేశాడు. నేను నిన్న మనం టీవీలో ఉన్నప్పుడు
ఓకే, ఉదయ్ డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలి.
రైట్, ఒక్క నిమిషం.
అవును చెప్పండి.
మీ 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 తమ్ముడు ఒక్కసారి నిన్న ఉదయ్ గారికి ఫోన్ చేశారట. ఫోన్ చేసి మనం టీవీలో ఉన్నప్పుడు ఫోన్ చేశారట.
ఫోన్ చేసి తను నాకు మా అక్కని ప్రొటెక్ట్ చేయాలని లేదు, బట్
అవునవును అవును, ఫోన్ చేసి ఆవిడ చిన్నపిల్లనా, ఆవిడ నోట్లో పెట్టేది డ్రగ్స్. సరే, ఏమంటారు అతనికి అతనికి ఏంటండి?
కాదండి లావణ్య గారు ఒక నిమిషం. లావణ్య ఒక్క నిమిషం, లావణ్య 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 ఒక్క నిమిషం, లావణ్య ఒక్క విషయం చెప్పండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇప్పుడు వాళ్ళకి ఎంతమంది ఫ్రెండ్స్, గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారో, ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారో లేదో, అసలు భర్త ఉన్నాడా, డివోర్స్ అయిందా, అదంతా వాళ్ళ వ్యక్తిగత విషయం కదా.
అవును అవును,
ఇక్కడ పాయింట్
నాది
ఈవిడికి ఎందుకు
ఏంటి, మీరు బలవంతంగా
కూడా వ్యక్తిగత విషయమే కదండి, మస్తాన్ కానివ్వండి ఏదైనా నాది కూడా వ్యక్తిగత విషయమే కదండి.
అలా
మీరు ఆల్రెడీ బయటకు వచ్చారు
నేను అమ్మాయికి డ్రగ్స్
కాదు, మీ వ్యక్తిగత విషయం కాదు,
కదండి.
ఇచ్చానా లేదా అన్నది పోలీసులు నిర్ధారిస్తారు.
మీరు బయటకు వచ్చారు కాదు కాదు, మీరు బయటకు వచ్చారు కాబట్టి దానికి స్పందిస్తూ మాట్లాడారు.
బయటికి తీసుకొచ్చారండి, బయటికి తీసుకొచ్చారు వాళ్ళు. ఇప్పుడు ప్రీతి కూడా నేను ఫేక్ అకౌంట్ లో నేను పంపించా అని వాళ్ళిద్దరు వాళ్ళు మిస్అండర్స్టాండింగ్ చేసుకుని ఉండొచ్చు, లేదా అది బయటికి వచ్చి ఉండొచ్చు. ఆ రెండిట్లో ఏది నిజమో నాకు తెలియదు. ఒకవేళ మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటే మళ్ళీ అదే ప్రీతి అదే ఉదయ్ నాకు కనెక్టెడ్ పీపులే, మళ్ళీ మేము క్లియర్ చేసుకుంటాము.
నిన్న 12ంటికి తను నాకు మెసేజ్ చేసిన తర్వాత 1ంటికి ఆ ఫేక్ అకౌంట్ మళ్ళీ ఓపెన్ అయిందండి.
నాకు సంబంధం లేదు.
లావణ్య గారు, లావణ్య మీరు ఏం కోరుకుంటున్నారు అసలు మీరు ఏం కోరుకుంటున్నారు చెప్పండి.
యా యా,
ఎందుకంటే మీరే ఒకవైపు రాజ్ తరుణ్ని ఎక్స్పోజ్ చేయాలని,
నేను ఏమి కోరుకోవట్లేదు, వీళ్ళ నుంచి. నాకు మస్తాన్ సాయికి ఏముందో, నాకు రాజ్ తరుణ్కి ఏముందో, మేము ఫైట్ చేస్తున్నాము. నాకు ఈ ఫైటింగ్ కి వీళ్ళ దాంట్లో సంబంధం లేదు. నేను సంబంధం పెట్టుకోదలుచుకోలేదు, రిప్లై కూడా ఇవ్వదలుచుకోలేదు. వీళ్ళకి నేను ఇచ్చానా? పోలీస్ కంప్లైంట్ ఇవ్వమనండి, పోలీసులు యాక్షన్ తీసుకోమనండి, నేను అందుబాటులో ఉంటాను.
షూర్, తప్పకుండా.
అండ్ ఈమె నాకు ముందు ఎన్ని డ్రగ్స్ చేసింది అన్నది నేను స్టూడియోకి ఇప్పుడే పంపిస్తున్నాను, లైవ్ లో మీరు ప్లే చేయండి.
అంటే మీకంటే ముందు మీరు డ్రగ్స్ ఇచ్చే దానికంటే ముందు ప్రీతి డ్రగ్ అడిక్ట్.
అదే నేను డ్రగ్స్ ఇచ్చేదానికంటే ముందు కాదండి, నేను ఇచ్చాను అని కూడా మీరు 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 అది
కానీ
She just agreed.
అనద్దు.
అలా కాదు,
She
సంబంధమే నేను ఇచ్చాను.
మీరే అన్నారు
just agreed.
She just
Lavanya.
Studio ఆమె చేసిన అలిగేషన్ కి, ఆమె చేసిన అలిగేషన్ కి ముందు ఏమంటే ఒకసారి నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి.
కాదు లావణ్య, కాదు లావణ్య, మీరు ఇందాక ఇందాక మీరు వినండి ఒకసారి, మీరు వినండి ఒకసారి.
నేను పోలీస్ స్టేషన్ లోనే ఉన్నాను. ఒకసారి చెప్పండి చెప్పండి చెప్పండి.
మీరు ఇందాక ఫ్లోలో ఏమన్నారంటే నాకంటే ముందు కూడా వాళ్ళు డ్రగ్స్ చేశారన్నారు.
ఆమె చేసిన అలిగేషన్స్ అండి, ఆమె చేసిన అలిగేషన్ కి,
అంటే మీరు చేశారనే కదా?
She just agreed.
ఆమె చేసిన Allegation కి, ఆమె చేసిన అలిగేషన్ కి ఇప్పుడు నేను చేశానని ఎవిడెన్స్ చూపించమనండి.
అది కాదమ్మా, మీరు డ్రగ్స్ చేశారా లేదా? మీరు డ్రగ్స్ చేశారా లేదా?
అయ్యో, పోలీస్ స్టేషన్ లో తన మీద కేసు.
పోలీస్
చేశానని ఎవిడెన్స్
ఇప్పుడే తను నాతో వచ్చి నాకంటే ముందే అని మాట్లాడింది.
మీరు 45 రోజులు చంచల్ కూడా కాదమ్మా, మీరు చంచల్ కూడా జైలుకి వెళ్ళారా లేదా?
డ్రగ్స్ చేశానని జైలుకి వెళ్దాం అని కాదండి.
డ్రగ్స్ అమ్మానన్నారు.
మీరు నా ఎఫ్ఐఆర్ కాపీ చూడండి, నా దగ్గర prime facie 4 grams అని ఉంది అని.
So one thing I can say, she's lying so much.
మీరు జైలుకి వెళ్ళారు కాబట్టి నేను అన్ని ఇచ్చేస్తే నిజంగా చేశాను అని మీకు సాక్ష్యం ఉందా?
Okay, drugs చెయ్యలేదు అని చెప్తే నేను అస్సలు ఒప్పుకోను.
మీరు నార్సింగి పోలీస్ స్టేషన్ కి ఫోన్ చేయండి.
ఎందుకంటే నాకు చేపించింది, నేను పిచ్చిదాన్ని అయితే కాదు కదా ఇక్కడికి వచ్చి మాట్లాడుకుంటా. నా ఫ్యామిలీ రెస్పెక్ట్, నా రెస్పెక్ట్ ఇంత మాట్లాడుతుంది నా పర్సనల్ లైఫ్ గురించి.
ఆమెకి రెస్పెక్ట్ ఎంత ఉందో అందరికీ తెలుసులేండి, ఆమెకి రెస్పెక్ట్ ఎంత ఉందో అందరికీ తెలుసు. లావణ్య మీద చేసిన అలిగేషన్ కి ముందు ఆ అమ్మాయికి డ్రగ్స్ అలవాటు లేదు అని అక్కడే ఆమె చెప్పిన మాట అయితే, లావణ్యకి ముందు ఆ
లైవా?
తనకంటే వయసులో చిన్న వాళ్ళతో మాట్లాడేటప్పుడు కొంచెం రెస్పెక్ట్ అయితే ఉండాలని చెప్పండి.
అమ్మాయి వాళ్ళ హస్బెండ్ వికాస్ తో స్మోకప్ చేస్తున్న ఫొటోస్ అయి ఉండొచ్చు, వీడియోస్ అయి ఉండొచ్చు.
ఒక్క పర్సనల్ భయపడేవాడు.
ఆమె బాధితులు, వికాస్ బాధితులు అందరూ ఎవరైతే ఉన్నారో, అండ్ దీపిక అనే ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి దగ్గర నుంచి అందరూ
సో బేసికలీ ఆ మోడస్ ఆఫ్ ఆపరేండి అది. అంటే పర్సనల్ భయపెట్టి ఆ అమ్మాయిని నోరు మూయాలని ట్రై చేస్తుంది.
లావణ్య గారు
ఎవిడెన్సెస్ కలెక్ట్ చేస్తున్నాము. అందరు ఎవిడెన్సెస్ మీకు సబ్మిట్ చేస్తాను, మీరు ప్లే చేయండి.
కలెక్ట్ చేసుకొని ఏం చేస్తారండి? మీ మీద కేసు ఉంటే
సబ్మిట్ చేయడం కాదండి లావణ్య మీరు ఇక్కడ ఇది కోర్టు కాదు మాది.
చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మేం కోర్టు కాదు. ఇక్కడ వీళ్ళు బాధితులు కాదు కాదు, వీళ్ళు
మరి మీరు ఏంటండి, మీరు ఏంటి,
మీరు అయ్యో
బాధితులు, వీళ్ళు వచ్చి మీ మీద మీరు వీళ్ళే
ఎవరికి బాధితులు కోర్టులో తీసుకోమనండి, కోర్టులో తీసుకోమనండి.
అలా కోర్టులో వాళ్ళు చూసుకుంటారు.
మరి why are you coming in media and putting my name out?
మీరు కోర్టుకి వెళ్ళి తప్పకుండా మీ evidences
Why are you putting my name out in media then?
ఇప్పుడు వాళ్ళు 1.5 year నుంచి రాని పీపుల్ ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నారంటే మీరు బాధితులని కన్సిడర్ చేస్తున్నారా, ఎంకరేజ్ చేస్తున్నారా, మీ ఇష్టం అండి.
వచ్చామండి. ఒక సంవత్సరం క్రితం నేను నార్సింగి పిఎస్ లో కంప్లైంట్ ఇచ్చాను నా ఫోన్ గురించి అండ్ మస్తాన్ సాయి గురించి కూడా.
I don't want to encourage anything. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంది అంటే కంప్లైంట్ తీసుకోమనండి, లేదా మా అడ్వకేట్ తో మాట్లాడుకోమనండి. ఆల్రైట్,
అయితే. బట్ your saying మీరు ఎప్పుడూ అసలు డ్రగ్స్ చేయనే లేదంటున్నారు, అంతేనా Lavanya? Is that what your
I can prove that she did drugs. I have videos, I have evidences she did it.
Prove చేయమనండి, prove చేయమనండి, prove చేయమనండి, prove
I can prove it. I can prove it.
right right Lavanya, మీరు ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా ఈ డ్రగ్స్ నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరోకి సంబంధించిన చట్టాలని గౌరవిస్తూ డ్రగ్స్కి మీరు అలవాటు పడకుండా ఇతరులకు కూడా మీరు పెడల్ చేయలేదు, చేయరని చెప్పి మేము ఆశిస్తున్నాం.
చేయమనండి, prove చేయమనండి, ప్రూవ్ చేయమనండి, ప్రూవ్ చేయమనండి. చెయ్యలేదండి, నేను దేవుడు సాక్షిగా చెప్తున్నాను, నేను చెయ్యలేదు,
Right, okay,
అయ్యో.
Thank you so much, thank you so much, thank you అండి, thank you, thank you అండి.
thank you Lavanya, yes, for joining us. So ఇది యా, సో అది విషయం. so ఆ విధంగా అయితే ఆవిడ.
She just agreed. She just agreed.